రంగా విగ్రహం ఏర్పాటుకు సహకరించాలని ఎమ్మెల్యేని కోరిన రంగా యువ సైన్యం సభ్యులు. స్థానిక ఎమ్మెల్యే ramireddy prathap kumsr reddy నివాసం నందు రంగా యువ సైన్యం కమిటీ సభ్యులు ఎమ్మెల్యే ramireddy prathap kumsr రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. పట్టణంలో రంగా విగ్రహం ఏర్పాటుకు అనుమతులు ఇచ్చి విధంగా చూడాలని ఎమ్మెల్యే ramireddy prathap kumsr రెడ్డిని కోరారు. అనంతరం డాక్టర్ ప్రభాకర్ నాయుడు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా కాస్య విగ్రహం ఏర్పాటుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, ట్రంక్ రోడ్లో పెట్టేందుకు పర్మిషన్ కోరేందుకు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చామని, ఆయన స్పందించి విగ్రహం ఏర్పాట్లు అన్ని చర్యలు తీసుకుంటామని తెలపడం సంతోషంగా ఉందని, రాబోయే ఎన్నికల్లో మూడోసారిగా ఎమ్మెల్యేగా గెలిచి మన రాష్ట్రానికి మంత్రిగా ప్రతాప్ రెడ్డిని చూడాలని ఇది మా అందరి ఆకాంక్షని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రంగా విగ్రహం ఏర్పాటుకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను చేసేందుకు సిద్ధంగా ఉంటానని, అటువంటి మహనీయుల విగ్రహాలు మనం కావలిలో ఏర్పాటు చేసుకోవడం భావితరాలకు స్ఫూర్తిగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు దేవరకొండ సీను, మండలి కృష్ణారావు, బండారు మహేష్ నాయుడు, సుధాకర్, శానం కృష్ణ, ఆల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రంగా యువసేన కావలి నియోజకవర్గ సభ్యులందరూ గౌరవనీయులు మన నియోజకవర్గ ప్రజాప్రతినిధి శ్రీ ramireddy prathap kumsr reddy గారి నివాసానికి విచ్చేసి అతన్ని ఆయన్ను మేము అభ్యర్థించాం. రంగా కాంస్య విగ్రహ ప్రతిష్టాపనకు కూరగాయల మార్కెట్ ఎదురుగా ఉండే స్థలాన్ని వారు ఎంతో పెద్ద మనసు చేసుకుని మా రంగా యువసేనకు కేటాయించడం జరిగింది. వారికి మేమందరూ కూడా శాశ్వతంగా రుణపడి ఉన్నాము అని ఈ కార్యక్రమం మూలకంగా నేను తెలియజేస్తున్నాను. మరి వారి పరిపాలన ఇంకా ఈ నియోజకవర్గానికి, ఈ పరిసర ప్రాంత ప్రజలకు చాలా అవసరం. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైతే ప్రప్రథమంగా నేనే ఆయన్ను సన్మానం చేస్తాను. నాకు ఆ అవకాశం ఇవ్వాల్సింది. మేము కంటిన్యూస్గా ఈ నియోజకవర్గానికి ఇప్పుడే మూడోసారి కూడా ఎన్నికైనారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. రాష్ట్రంలోనే చాలా అరుదు. ఇటువంటి వారికి ఆయనకు ఒక మంత్రి పదవిని కేటాయించి ఈ నియోజకవర్గానికే కాదు, నెల్లూరు జిల్లా అభివృద్ధికి వారు తోడ్పడతారని మేమందరూ కూడా ఈ సభాముఖంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని jagan mohan reddy గారిని వేడుకుంటున్నాం.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు, అదేవిధంగా రంగా యువసేన ఈరోజు కావలిలో ఉండడానికి కారణమైన శ్రీనివాసులు మరియు వారి మిత్ర బృందం అంతా కూడా రావటం, దానికి సంబంధించి ఆ విగ్రహ ప్రతిష్ఠ జరగాలి కావలిలో, దానికి సంబంధించి మాకు ఏదైనా స్థలం కావాలని చెప్పిన మీదట ఎక్కడైతే శ్రీకృష్ణదేవరాయ విగ్రహం ఉందో దానికి ఆపోజిట్ స్థలం బాగుంటుందని వాళ్ళు అడగటం, ఇమ్మీడియట్గా దాన్ని మేము అంతా కూడా తప్పకుండా కమిషనర్ గారితో అదేవిధంగా వారితో ఒకసారి తెలియజేసి దాన్ని కేటాయిస్తామని చెప్పడం కూడా నిజంగా వారందరికీ కూడా చాలా సంతోషం వేసింది. తప్పకుండా, ఎందుకంటే తప్పకుండా ఆ స్థలం అక్కడైతేనే బాగుంటుంది. ఎందుకంటే రంగా గారికి ఆ ప్రదేశం సెంటర్ ప్లేసు, మార్కెట్ ప్లేసు, అదేవిధంగా అక్కడ రెవెన్యూ డివిజనల్ అధికారి డిఎస్పీ గారి ఆఫీస్ ఉంది కాబట్టి ఆ ప్రదేశం అయితే బాగుంటుందని వారు అడగటం, దానికి ఓకే అని చెప్పడం జరిగింది. తప్పకుండా అక్కడ విగ్రహ ప్రతిష్టాన ఇమ్మీడియట్గా ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తాము, ఒక మంచి రోజు చూసి దాన్ని ప్రారంభిస్తామని చెప్పడం, దానికి తప్పకుండా నేను కూడా నన్ను కూడా ఆహ్వానించారు, తప్పకుండా వస్తానని చెప్పాను. ఎందుకంటే రంగా గారు ఏ విధంగా ప్రజలకి మంచి సేవ చేశాడో, రాష్ట్రంలో ఏ విధంగా ఒక మంచి పేరు కాపుల్లో తెచ్చుకున్నాడో అది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి గొప్ప నాయకుని తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా అటువంటి వారి విగ్రహాన్ని మన కావలి కూడా నెలకొల్పితే తప్పకుండా భావితరాల ప్రజలు అంటే పిల్లలు వాళ్ళంతా కూడా అతన్ని గుర్తుపెట్టుకునేదానికి, ఆయన ఆశయాన్ని కాపాడేదానికి, ఆయన బాటలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి అడిగిన వెంటనే నేను కూడా మనస్ఫూర్తిగా ఈరోజు దానికి ఓకే చెప్పాను. తప్పకుండా అధికారులతో ఒక మాట చెప్పి దాన్ని తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయ్యే విధంగా చూస్తా అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తాను.